ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నా షార్ట్స్ చూసిన వాళ్ళందరికైతే తెలిసే ఉంటుంది, మేము చార్ధామ్ యాత్రకు వెళ్ళామన్నమాట. సో ఫస్ట్ చార్ధామ్ యాత్ర చేసేవాళ్ళు మొదటిగా వెళ్ళే ప్లేస్ వచ్చేసి హరిద్వార్. హరిద్వార్లోని మీరు ఇప్పుడు చూస్తున్న దృశ్యాలంతా కూడా సాయంత్రం గంగా హారతి టైం అనమాట. గంగా హారతికి హరిద్వార్లో ఇలా ఫుల్ రద్దీగా ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడు కూడా చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది. అది గంగా హారతి. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుంది వచ్చేసి గంగా హారతి అయిపోయిన తర్వాత మేము ఇక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని దక్ష ప్రజాపతి ఆలయానికి వెళ్ళామన్నమాట. దక్ష ప్రజాపతి ఆలయం అంటే అందరికీ తెలిసిందే, సతీదేవి యొక్క పుట్టిల్లు అని, దక్షుడి యొక్క ఇల్లు. సో మేము వెళ్ళినప్పుడు చాలా వర్షం పడుతూ ఉండింది. సో రోడ్ అంతా స్లిప్పరీగా ఉంది. మాకు అక్కడి నుంచి హరిద్వార్ గంగా హారతి ఘాట్ నుంచి మాకు ఒక ఫార్టీ మినిట్స్ టైం పట్టిందండి. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా స్వామివారికి శయన హారతి టైం అనమాట. సో డోర్స్ అన్ని క్లోజ్ ఉండే, క్లోజ్ చేసి స్వామికి కొంచెం సేపు హారతి ఇచ్చిన తర్వాత అందరినీ లోపలికి అలౌ చేశారు. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం అనమాట. వెనక సైడ్ ఇదంతా కూడా మనం ఇక్కడ చూసినట్టయితే పెద్ద రావి చెట్టు కలిసి వేప చెట్టు కలిసి ఉన్నాయి. ఈ ఆలయం ప్రాంగణంలో లోపల ఇక్కడ చూసుకున్నట్టయితే గంగా నది ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని సంప్రోక్షణ చేసి ఇక్కడ అమ్మవారి పాదాలు ఉంటాయి, అవి దండం పెట్టుకొని ఇక్కడి నుంచి మనం ఆలయంలోకి వెళ్ళాలన్నమాట. ఆలయం అంతా కూడా పురాతనమైన ఆలయం, చాలా అంటే చాలా బాగుంది ఆలయం. మేము వెళ్ళడమే స్వామివారి హారతితో మొదలయ్యింది. ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే అసలు హారతి టైంలో మేము స్వామివారిని రికార్డ్ చేయడం కూడా కుదరలేదు, అంటే చేయాలన్న ఆలోచన కూడా రాలేదన్నమాట. అంత బాగుండింది హారతి కూడా, చాలా చక్కగా జరిగింది. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుందంతా కూడా దక్షుడు యజ్ఞం చేసిన ప్లేస్, సతీదేవి తన దేహాన్ని వదిలిన చోటు అనమాట. ఇక్కడ సతీకుండ్ అని ఉంటుంది. మీరు ఇందాక చూసారు కదా, అది సతీకుండ్. ఆలయ ఎంట్రన్స్లో ఇలా పరమేశ్వరుడు సతీదేవిని ఇలా తీసుకుని వెళ్తున్న దృశ్యం ఉంటుంది. చూడ్డానికి చాలా చక్కగా ఉంటుందండి. చాలా పెద్ద విగ్రహం అనమాట, బాగుంటుంది. ఈ ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ సతీదేవి యొక్క జన్మస్థలం కూడా ఉంటుంది. అక్కడ వీడియో అనేది అలౌడ్ లేదనమాట. సో మేము అందుకే వీడియో అనేది తీయలేదు. లోపల స్వామివారు ఇలా ఉంటారు. మీరు ఇప్పుడు చూసింది సతీదేవి యొక్క కుండము. పక్కకి కూడా ఇలా శివలింగం ఉంది. అక్కడ స్వామివారిని ఇలా ఉగ్ర రూపంలో ఉంచారనమాట. దాని గురించి అయితే నాకు తెలియదండి. అండ్ ఇక్కడ ఇది ఎంట్రన్స్ అనమాట. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుందంతా కూడా ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు హరిద్వార్ వెళ్తే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. స్వామి అమ్మవారు కూడా చాలా చక్కగా ఉంటారు. అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం, స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, హర హర మహాదేవ.